Congress party తీరు చూస్తే నిజానికి నాకు నవ్వొచ్చింది. ఎట్లా నవ్వొచ్చిందంటే, మొన్నటికి మొన్న brs ప్రభుత్వము ఈ congress పార్టీ ఏవైతే బాకీ పడ్డ గ్యారెంటీలు ఉన్నాయో అదొక చిన్న కటౌట్ని వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది. దాన్ని చూపెట్టి మరి సోషల్ మీడియాలో viral చేయడం జరిగింది. అయితే దగాపడ్డ ఆ గ్యారెంటీలు, బాకీ పడ్డ గ్యారెంటీలు చూపెట్టినందుకు వీళ్లకు రాజకీయాలు చేయండి అంటే, ప్రజల్ని పరిపాలించండి అంటే సిల్లి రాజకీయాలు, చీప్ రాజకీయాలు ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు. దగాపడ్డ బాకీ పడ్డ brs ప్రభుత్వం అనుకుంటా పెడతా ఉన్నారు. అంటే ఒక్కడే అనిపిస్తుంది నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే, ఇక్కడ అధికారం congress పార్టీలో ఉన్న kcr ఉన్నట్టే అవపడుతుంది. ఇక్కడ మొన్నటిదాకా ప్రజలే kcrని కోరుకుంటారు, రేవంత్ రెడ్డి పేరు ఎక్కడ వినబడతలేదు, రాష్ట్రం మొత్తం kcr పేరే మోత మోగుతుందని ఇటీవల చర్చలు కూడా చేసినాం, మనం వీడియోలు కూడా చూసాం. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే మా వల్ల ఏది కాదు, ఇప్పుడు కూడా దగాబడ్డ brs పార్టీ గ్యారెంటీలు అమలు చేయాలనుకుంటూ చెప్తా ఉన్నారు వీళ్ళు. సిగ్గు లేకుండా వాళ్ళ సోషల్ మీడియాలో కూడా, congress పార్టీ సోషల్ మీడియాలో కూడా అదే ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాని తగ్గట్టుగానే మహేష్ గౌడ్ గారు మాట్లాడే విషయాన్ని ఒక్కసారి చూసుకోండి. ఇక వీళ్ళతోటి ఏది చేత కావట్లేదట, బాకీ పడ్డది మీరే, మీ హయాంలో హామీలను ఎగ్గొట్టి మాపై దుష్ప్రచారమా? brs బాకీ కార్డు ప్రచారంపై PCC chief Mahesh Goud fire. మేమిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం, రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఉద్యోగాలు, ఫ్రీ కరెంటు ఇస్తే బాకీ పడ్డట్లా? బాకీలు బకాయిల గురించి మాట్లాడితే kcr మొదటి ముద్దాయి. మీరు చేసిన అప్పులకు మేము వడ్డీలు కడుతున్నాం. స్థానిక జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో congressదే గెలుపని ధీమా. అంటే పగటి కల కంటున్నాడు మనిషి. పగటి కల తెలుసు కదా, పగటి కల అంటే పగటి కల కూర్చొనే కలగంటున్నాడు. ఏమంటున్నాడు? మీ హయాంలోనే హామీలు ఎగ్గొట్టి మాపై దుష్ప్రచారమా? ఓకే, గా ముచ్చట వీళ్ళు అది అధికారికంగా మాట్లాడవచ్చు. brs బాకీ కార్డు ప్రచారంపై పీసీసీ, brs బాకీ కార్డు ఏంది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళేమైనా అధికారంలో ఉన్నారా, మీరేమైనా ప్రతిపక్షంలో ఉన్నారా? మీరు అధికారంలో ఉండి మీరు ఏం చేస్తారో అది చేయండి. మీతోటి అయ్యేదేంది, మీతోటి ఊసేదేంది అనేది కొన్ని ఉంటాయి. మీతోటి గడ్డి కదులుతుందా, లేకుంటే మీరు గడ్డి పీకేస్తారా, లేకుంటే ఇంకేమైనా చేస్తారా రాష్ట్రానికి, అది మాట్లాడండి. అది మాట్లాడకుండా బాకీ పడ్డ brs కార్డు ఏంది ఇది, ఏంది విచిత్రంగా లేదా? అంటే ఇక్కడ kcr అంత మొగోళ్ళమేం కాదండి డైలాగ్. ఇక్కడ kcr అంత మొగోళ్ళమేం కాదు, అట్లనే అవపడుతుంది ఇక్కడ వ్యవహారము, అంతేనా కాదా? ఇక చూడండి కింద కూడా ఇక వీళ్ళు మంత్రులట, వీళ్ళు నాకు ఇక మంచి మంచి మాటలు వస్తున్నాయి కానీ వీళ్ళు మంత్రులట, వీళ్ళకు మంత్రి పదవి ఇచ్చడానికి ఇక ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ వీళ్లకు వీళ్ళ సమస్యల మీద ఫోకస్ చేయండి అని పలుమార్లుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియాలు గ్రౌండ్ లెవెల్లో కొట్లాడుతుంటే వాటి మీద ఫోకస్ చేయకుండా ఈ వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకరు, ఆ తదితర వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు, కార్యకర్తలందరూ ఆడ బాకీ పడ్డ brs కార్డు అనుకుంటూ పెట్టిర్రు. సిగ్గు శరం ఉండాలి, కొంచెమన్నా కొంచెమన్నా ఉండాలి. మీరు దసరా పండక్కి మహిళలకు చీరలు అందించలేదు, ఆ దసరా ఈసారి వైభవంగా జరగనే జరగలేదు. వాటి మీద వచ్చి మీరు ఇట్లా కార్డులు పెట్టి సిగ్గుశరం లేకుండా మేము ఫెయిల్ అయిపోయినాం అనుకోండి, ఒక దగాపడ్డ కార్డు పెడితే ఏమైంది చూడండి, మీరు చూడండి. ఇక kcr బాకీ కార్డు, brs ఎగ్గొట్టిన హామీలతో విడుదల చేసిన మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం అడ్లూరి ప్రజలను brs మోసం చేసింది మంత్రి వివేక్. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, నిరుద్యోగ భృతి వంటివి ఏమైనవని ప్రశ్న. నిరుద్యోగ భృతి గురించి మీరేం మాట్లాడా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి మీరేం మాట్లాడాలా? ఎట్లా ఉందంటే వీళ్ళది ఇందిరమ్మ ఇండ్లని కార్యకర్తలకు అమ్ముకున్నారు, ఉద్యోగ కల్పన ఏమో అసలు లేదు దాని గురించి. నిరుద్యోగులకు 4,000 రూపాయలు ఇస్తానని చెప్పిన ఈ ప్రభుత్వము ఒక్క రూపాయి ఒక్క నిరుద్యోగిని కూడా ఇప్పటివరకు దగ్గర చేర్చుకోలేదు. అవుపడ్డ ప్రతి నిరుద్యోగిని కొట్టే ప్రయత్నాలు చేసిర్రు తప్ప ఏ ఒక్కరిని కూడా దగ్గర చేసుకునే ప్రయత్నం ఎక్కడ చేయలే మిత్రులారా, ఎక్కడంటే ఎక్కడ కూడా చేయలే. అందుకనే ఇది దురదృష్టమైన ప్రభుత్వము. వీళ్ళ గురించి నేను ఏమంటున్నా, మీతోటి అయ్యేదేంది, మీరు చేసేదేంది? మాతోటి ఇది అవుతుంది భయ్, మాతోటి ఇది అవుతుంది, మేము ఇది చేయగలం, మేము ఇది ఏమైనా చేయగలమని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాలా, ఫ్లెక్సీ కార్డులు పెట్టాలా, ప్లే కార్డులు పెట్టాలా, దగాపడ్డ కార్డులు పెట్టాలా? అంతేగాని నేను ఏమంటున్నా, kcr అంత దమ్ము లేదా మీకు? మీకు kcr అంత దమ్ము లేక చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నారు, చిల్లర రాజకీయాలు. అట్లాంటప్పుడు రాజకీయం నుంచి, ఆ పదవి నుంచి వెళ్ళిపోవాలి, రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. పౌరుషం ఉన్న ఏ ఒక్క నాయకుడైనా రాజీనామా చేసి వెళ్ళిపోవాలా. అవన్నీ చేయాల్సింది పోయి ఈరోజు brs పైన అగెనెస్ట్, brs తోటి మీకేం పని? brs పార్టీ ఓడిపోయింది కదా, ఏ మీరేమైనా ప్రతిపక్షంలో ఉన్నారా, వాళ్ళు అధికారంలో ఉన్నారా? అందుకనే అంటున్నా, చిల్లర రాజకీయాలు చేయకండి. మీతోటి అయ్యేదేందో చెప్పండి, మీతోటి కదిలేదేందో చెప్పండి, గై చెప్పాలి. కానీ ఇవన్నీ పిచ్చి పిచ్చి వ్యవహారాలు ఏందో అర్థం కావట్లా.